నిలబెట్టి కొడతాను. లేదు, మాకు మాకు జీతాలు పెంచాలని మాకేం జిల్లా లేకుండా మేము ఇస్తామా? వస్తే ఒక్కసారి గట్టిగా.
రోడ్ సేఫ్టీ పరంగా అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేపడతామని అన్నమయ్య జిల్లా పోలీస్ తరఫున తెలియజేస్తాం. ఆ, మన జిల్లాలో మొత్తం ఇరవై ఆరు బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ, ప్రతి బ్లాక్ స్పాట్ దగ్గర కూడాను వార్నింగ్ బోర్డ్స్ కానీ, సైన్ బోర్డ్స్ మరియు సీసీటీవీ కెమెరాస్, లైటింగ్ ఇవన్నీ కూడా పెట్టించడం జరిగింది. అండ్ ఇవే కాకుండా హైవేకి అడ్జాయినింగ్ ఉన్న ఆల్ విలేజ్ రోడ్స్, అంటే ఊరి నుండి వచ్చే జాయిన్ అయ్యే రోడ్లన్నింటినీ కూడాను స్పీడ్ బ్రేకర్స్ కానీ, వార్నింగ్ సైన్స్ బోర్డ్స్ పెట్టించే విధంగా కలెక్టర్ సార్తో మనకి రీసెంట్గా జరిగిన డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ మీటింగ్లో కూడా చేప చెప్పడం జరిగింది. ఆర్అండ్బి అండ్ హైవే వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని అన్ని చర్యలు తీసుకొని మన జిల్లాలో రోడ్స్ రోడ్ యాక్సిడెంట్ బారిన పడే వాళ్ళ ఆ, సంఖ్య తగ్గించే విధంగా మరియు అవేర్నెస్ పెంచి ఆల్ రోడ్ సేఫ్టీ పారామీటర్స్ పరంగా మనము డ్రైవ్ చేసే విధంగా కానీ, లేదంటే ట్రాఫిక్ రూల్స్ పాటించే విధంగా అన్ని చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం. Thank you. ఆ డెబ్బై శాతంలో కూడాను తొంభై శాతం వరకు యాక్సిడెంట్స్ హెల్మెట్ వేసుకోని కారణంగా చనిపోవడం జరుగుతుంది. మన అన్నమయ్య జిల్లా పోలీస్ తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి, తప్పకుండా మీరు ఒకసారి ఇంటి బయటకు వెళ్తే మీకోసం ఎదురు చూస్తున్న మీ పిల్లలకి, మీ పేరెంట్స్కి, మీ తోబుట్టుల వాళ్ళందరికీ ఒకసారి గుర్తు చేసుకొని మీకోసం కాకపోయినా వాళ్ళ కోసమైనా మీరు ఒక హెల్మెట్ ధరించే విధంగా అండ్ ఆల్ ట్రాఫిక్ రూల్స్ పాటించే విధంగా మీరు కొనసాగించినట్టయితే మన జిల్లాలో రోడ్ యాక్సిడెంట్ సంఖ్య తగ్గించినట్టు అవుతుంది. అండ్ స్పీడ్ నియంత్రణ మీరు చేయించ చేసుకోగలిగితే మాత్రం ప్రతి ఒక్క రోడ్ యాక్సిడెంట్ని మనం అరికట్టడానికి మనకు ఒక ఛాన్స్ దొరుకుతుంది. అదేవిధంగా హైవేలో Road మనకి డివైడర్ లేని కారణంగా ఆపోజిట్ వస్తున్న వెహికల్ మనకి హైవేలో వస్తున్న వెహికల్స్ ఓవర్టేక్ చేసే సమయంలో ఆపోజిట్ వస్తున్న వెహికల్స్ మనం చూడకుండా లేదంటే అతివేగంతో పోయి ఆపోజిట్ ఉన్న వెహికల్స్ మనం గుద్దడం జరుగుతుంది. దానివల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. ప్రతి ట్రాఫిక్ నియమాలు పాటించే విధంగా మరియు మీ స్పీడ్ నియంత్రణ చేసుకునే విధంగా, హెల్మెట్ ధరించే విధంగా మీ అన్నమయ్య జిల్లా పోలీస్ అందరూ, అన్నమయ్య జిల్లా ప్రజలందరూ కూడా ఈ ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాల్సిందిగా కోరుతున్నాము. ఎటువంటి ర్యాష్ డ్రైవింగ్ కానీ స్పీడ్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ కానీ చేయకుండా వెళ్ళినట్టయితే హెల్మెట్ ర్యాలీని, రోడ్ సేఫ్టీ అవేర్నెస్ క్యాంపెయిన్ని ప్రతి ఇంపార్టెంట్ టౌన్లోని, మండలాల్లోని, విలేజ్లోని మనం అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఇంటెన్సివ్గా తీసుకెళ్లే విధంగా నెక్స్ట్ వన్ జనాల్లో అవగాహన, ట్రాఫిక్ పట్ల ఒక డిసిప్లిన్ ఉండే విధంగా అన్నమయ్య జిల్లా పోలీస్ వారు ట్రాఫిక్ రూల్స్ ఫాలో అయ్యి, రెగ్యులేషన్స్ ఫాలో అయ్యి ఒక డిసిప్లిన్ మేనర్లో కానీ అందరూ మీరు ప్రయాణించినట్టయితే hundred percent traffic road accidents ని మనం ఆపగలిగే వాళ్ళం అవుతాము. అండ్ మీరు కూడా సేఫ్గా ఇంటికి చేరుకునే వాళ్ళు అవుతారు. మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉంటారు. రీసెంట్గా మన టౌన్లోనే యాక్సిడెంట్స్ అవ్వమని అనుకుంటాము, బట్ ఒక టెన్ డేస్ బ్యాకే ఒక పోలు గుద్దుకొని సెల్ఫ్ యాక్సిడెంట్ జరిగి ఒక టూ వీలర్ అయినా చనిపోయాడు టౌన్లో. అతను హెల్మెట్ వేసుకునే కారణంగా పోలుకి హెడ్ ఇంజరీ అయ్యి, పోలుకి తగిలి హెడ్ ఇంజరీ అయ్యి చనిపోయాడు. అదే హెల్మెట్ ఉంటే మనకు అటువంటి సమస్యలు ఉండేవి కాదు అండ్ ఆ ప్రాణం కూడా కాపాడిన వాళ్ళు అవుతాము. సో ప్రతి ఒక్కరికి అన్నమయ్య జిల్లా పోలీస్ తరఫున ఒక రిక్వెస్ట్ అండ్ విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు టూ వీలర్స్ అందరూ కూడాను బయటకు వచ్చేటప్పుడు, మీ ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు హెల్మెట్ ధరించవలసిందిగా కోరుతున్నాము. అండ్ టౌన్లో ఉన్న ఆల్ పెట్రోల్ బంక్స్ అన్నిటికీ కూడాను త్వర త్వరలోనే ఈ హెల్మెట్ లేకుండా ఎవరైనా టూ వీలర్స్ పెట్రోల్ బంక్కి వచ్చినట్టయితే పెట్రోల్ కొట్టకుండా ఉండే విధంగా వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి సేఫ్గా డ్రైవ్ చేయవలసిందిగా మన అన్నమయ్య జిల్లా పోలీస్ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. Thank you.
Police district police office ఆఫీస్గా ఉన్న RAYACHOTI నుంచి ఈ ప్రోగ్రాంలో హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రాం సందర్భంగా సార్ కూడా తాను కూడా హెల్మెట్ ధరించి మొత్తం అందరికీ కూడా తెలిసే విధంగా అవేర్నెస్ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. సో దీని ఉద్దేశం ఏంటంటే దీని ఉద్దేశం ఏంటంటే అందరూ కూడా హెల్మెట్ వేసుకోవాలని చెప్పని మన ఎస్పీ గారు అందరికీ, అలాగే కానీ ఎంతో విలువైన దేవుడిచ్చిన తలకి ఏమాత్రం నిర్లక్ష్యంగా వహించి హెల్మెట్ కూడా వేసుకోవడం లేదు. తప్పనిసరిగా హెల్మెట్ వేసుకోవాలి మీరు. చాలా వరకు జిల్లాలో జరిగిన అన్ని మోటార్ సైకిల్ వెహికల్లో జరిగిన ప్రమాదాలన్నింటిలో కూడా చనిపోయిన వ్యక్తులందరూ కూడా హెల్మెట్ వేసుకోకుండా చనిపోయిన వాళ్ళే. ఇది మీ అందరూ తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఎస్పీ గారు ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రాం జరిపించడం జరిగింది. అలాగే ఎవరైనా నూటిలో ఒక ఐదో పది మంది బతికి ఉన్నారంటే వాళ్ళు హెల్మెట్ వేసుకున్న వాళ్ళే బతికినారు. కాబట్టి మన ప్రాణాల విలువ మనకు తెలియాలంటే మోటార్ సైకిల్ నడిపే ప్రతి ఒక్కరు కూడా ఈ హెల్మెట్ ధరించాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో మన ఎస్పీ గారు పాల్గొన్నందుకు, అలాగే మిగతా పోలీసులు పాల్గొన్నారు, కొంతమంది బాధ్యత గల పౌరులు కూడా పాల్గొన్నారు. అందరికీ కూడా అన్నమయ్య జిల్లా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు. అందరూ ప్రజలందరూ కూడా దయచేసి రేపటి నుండి మీరు హెల్మెట్ ధరించండి, ఈ రోజే కొనండి. అలాగే మీకు సార్ చెప్పినట్టు పెట్రోల్ పోనీ పోయినకుండా చేయడమే కాకుండా మీరు హెల్మెట్ వేసుకోకపోతే మీకోసమనే, మీ సేఫ్టీ కోసమనే రేపటి నుంచి ఫైన్లు కూడా వేయడం వేయమని చెప్పి ఎస్పీ గారు చెప్పారు. కాబట్టి అందరూ కూడా రేపటి నుంచి హెల్మెట్ ధరించే వెహికల్స్ నడిపించండి. So thank you sir, thank you sir.
Helmet ధరిద్దాం, హెల్మెట్ ధరిద్దాం. Thank you, thank you very much.